అమెరికాలో ఇప్పుడిక స్వర్ణయుగం మొదలవుతుందని నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం అనంతరం తొలిసారి ప్రసంగించిన ట్రంప్ అగ్రరాజ్యం పేరు ప్రఖ్యాతులను నిలబెట్టేందుకు అమెరికా ప్రజలంతా కలిసి రావాలని పిలుపునిచ్చారు అక్రమ వలసలను అరికడతామని వెల్లడించారు ఇకపై అన్ని రంగాల్లో అమెరికా వర్దిల్లుతుందని అమెరికా ఫస్ట్ అనేది నినాదంగా దేశాన్ని అగ్రస్థానాన నిలబెడతానని ప్రతి నబూనారు అమెరికాలోకి నేరగాలు రాకుండా కఠిన చర్యలు చేపడతామని అమెరికా భూభాగంపై తీవ్రవాద కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని ట్రంప్ అన్నారు అమెరికాలో నేటి నుంచి స్వర్ణయుగం ప్రారంభమైందని నూతన అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్ అన్నారు అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ట్రంప్ తొలిసారి ప్రసంగించారు అమెరికా ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించేందుకు కృషి చేస్తానని చెప్పారు రాజ్యాంగ ప్రజాస్వామ్య బద్దంగా పనిచేస్తామన్నారు అమెరికా అనేక ఆటుపోట్లను తట్టుకుని నిలబడిందని అనేక సమస్యలు ధైర్యంగా ఎదుర్కొని నిలబడిందన్నారు ఇవాటి నుంచి అమెరికా ప్రపంచ దేశాల గౌరవం పొందుతుందన్నారు ఎవ్వరూ అలుసుగా తీసుకోలేరని అసూయ కలిగించేలా ప్రస్థానం సాగిస్తామన్నారు ఇకపై అమెరికా అన్ని రంగాల్లో వృద్ధి చెందుతుందన్నారు ఇందుకోసం ప్రజలంతా ముందుకు రావాలని ట్రంప్ పిలుపునిచ్చారు అమెరికా ఫస్ట్ అనేది నినాదంగా దేశాన్ని అగ్రస్థానాన నిలబెడతానని ప్రతిన పూనారు అమెరికాకు ప్రపంచ దేశాల సహకారం కూడా కావాలని ట్రంప్ అన్నారు And be respected again all over the world. During every single day of the Trump administration, I will very simply put America first. Our sovereignty will be reclaimed. Our safety will be restored. The scales of justice will be rebalanced. The vicious, violent, and unfair weaponization of the Justice Department and our government will end. America will soon be greater. stronger and far more exceptional than ever before అమెరికాలో నేర ఘటనలు తగ్గించాల్సిన అవసరం ఉందని అధ్యక్షుడు ట్రంప్ నొక్కి చెప్పారు శాంతి భద్రతల విషయంలో మరింత కఠినంగా ఉండారన్నారు తీవ్రవాద కార్యకలాపాలని ఎంతమాత్రం సహించేది లేదన్నారు అమెరికా దక్షిణ సరిహద్దుల్లో అత్యధిక పరిస్థితి విధిస్తామని చెప్పారు అక్రమ వలసలు అరికట్టేందుకు సత్వర చర్యలు చేపడతామన్నారు అమెరికాలోకి నేరగాళ్లు రాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని నేరాలు చేసే ముఠాలతో కఠినంగా వ్యవహరిస్తామన్నారు రెస్టారెంట్లలో కాల్పుల ఘటనలు జరగకుండా చూస్తామని ట్రంప్ వెల్లడించారు తనపై హత్యాయత్నాలు జరిగినా దేవుడు తనను కాపాడాడని అమెరికాను గొప్ప దేశంగా మలిచేందుకే Just a few months ago, in a beautiful Pennsylvania field, an assassin's bullet ripped through my ear. I was saved by God to make America great again. Today, I will sign a series of historic executive orders. With these actions, we will begin the complete restoration of America and the revolution of common sense. I will declare a national emergency at our southern border. All illegal entry will immediately be halted, and we will begin the process of returning millions and millions of criminal aliens back to the places from which they came. వాటిని త్వరలోనే తీసుకొస్తామని ట్రంప్ అన్నారు ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో అమెరికాను అగ్రస్థానంలో నిలుపుతామన్నారు పర్యావరణ పరిరక్షణ దిశగా అనేక చర్యలు తీసుకుంటామని చెప్పారు న్యాయం అందజేయడంలో సంతులనం సాధిస్తామన్నారు న్యాయ విభాగంలో ప్రభుత్వంలో దుష్ట హింసాత్మక అనుచితమైన ఆయుధ పోకడకు తెరపడుతుందన్నారు back to our cities. I will also end the government policy of trying to socially engineer race and gender into every aspect of public and private life. We will forge a society that is colorblind and merit-based. We are one people, one family and one glorious nation under God. So to every parent who dreams for their child and every child who dreams for their future, I am with you. I will fight for you. and i will win for you అమెరికా పౌరుల్ని సుసంపన్నుల్ని చేసేలా విదేశాలపై టారిఫ్‌లు విధిస్తామన్నారు గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తామని ట్రంప్ చెప్పారు పనామా కెనాల్ను తిరిగి వెనక్కి తీసుకుంటామని తెలిపారు is your time from now we are going to be changing the name of the gulf of mexico to the gulf of america and panama's promise to us has been broken the purpose of our deal And the spirit of our treaty has been totally violated. American ships are being severely overcharged and not treated fairly in any way. And above all, China is operating the Panama Canal. And we didn't give it to China, we gave it to Panama, and we're taking it back. <laughs> ప్రతిభావంతులకు తమ ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందని ఈ విషయంలో ఎలాంటి వివక్ష ఉండదన్నారు దేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తామన్నారు